सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी।
అందరికీ నమస్కారం. పుంగనూరు మండలం చదళ్ళ గ్రామంలో వెలసియుండు శ్రీ సప్తమాతృకా సహిత శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయ ప్రాశస్త్యం గురించి మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా మా పూర్వీకులు కొన్ని తరాల నుంచి అమ్మవారిని కొలుస్తూ పూజిస్తూ ఈ యొక్క ప్రాంతంలో ఎంతో సుభిక్షంగా సస్యశ్యామలంగా ఇక్కడ జీవనం గడుపుతున్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులతో ఈ యొక్క ప్రాంతం సుభిక్షంగా కొన్ని తరాలుగా ఉండడం మనమందరం చూస్తున్నాము. ఎందుకంటే గ్రామానికి కావచ్చు, పట్టణానికి కావచ్చు, మన యొక్క సనాతన ధర్మం ఏం చెప్తుందంటే గొప్పగా పూజా పునస్కారాలు ఎక్కడైతే చేపడతారో అక్కడ దేవతలు ఎల్లవేళలా కొలి ఉండి ఆ యొక్క ప్రాంతాన్ని అక్కడున్న ప్రజలు కావచ్చు ఎంతో సంతోషంతో జీవనం సాగిస్తారని మన యొక్క సంస్కృతి చెప్తుంది. కాబట్టి అన్ని ప్రాంతాల్లో కాకుండా ఎక్కడైతే దేవతలు వెలిసి ఉంటారో ఆ యొక్క ప్రాంతంలో ఖచ్చితంగా మనము పూజా పునస్కారాలు అయితే ఏమి, గొప్ప వేడుకలు అయితే ఏమి జరుపుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అమ్మవారి ఆశీస్సులతో ఈ యొక్క ప్రాంతంలో కొన్ని తరాలుగా మా పూర్వీకులు జీవనం సాగిస్తున్నారు. మా తరం అమ్మవారి ఆశీస్సులతో ఈ యొక్క మా తరంలో అమ్మవారి ఆలయాన్ని పునర్నిర్మాణం గావించి గత ఎనిమిది సంవత్సరాలుగా మీకందరికీ తెలుసు దసరా ఉత్సవాలు ఎంతో వైభవోపేతంగా ఇక్కడ జరపడం జరుగుతుంది. ఈ యొక్క పుంగనూరు మండలంలోనే కాకుండా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా మన యొక్క దసరా ఉత్సవాలు ఎంత వైభవోపేతంగా జరుగుతాయో మీకందరికీ తెలుసు. అందులో భాగంగా ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు విజయదశమి వరకు ఈ పది రోజులు ఎంతో నిష్ఠతో పూజా కార్యక్రమాలే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించబడతాయి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పది రోజులు ఇక్కడ విశేషంగా ఎన్నో హోమాలు, పూజా పునస్కారాలు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఇక్కడికి విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం మహాచండీయాగం విశేషంగా మనము ఇక్కడ జరపడం జరుగుతుంది. ఈ యొక్క విషయాలు గమనించి ఆ పూజలకు మీరందరూ హాజరయ్యి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ఇక్కడున్న పుర ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఒక పూజా పునస్కారాలే కాకుండా ముఖ్యంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా మన రాష్ట్ర స్థాయే కాకుండా దేశ స్థాయిలో కూడా ప్రాశస్త్యం పొందిన మన జబర్దస్త్ టీం అయితే ఏమి, డి డ్యాన్స్ ప్రోగ్రాంకి సంబంధించిన ఆర్టిస్టులు అందరూ మన పుంగనూరుకి ఇక్కడికి విచ్చేసి మనల్ని అందరినీ అలరింపజేయుచున్నారు. కాబట్టి ఆ కార్యక్రమ వివరాలు కూడా మీకు సామాజిక మాధ్యమాల ద్వారా, గోడపత్రికల ద్వారా మీకు అందజేస్తున్నాము. ఆ కార్యక్రమ వివరాలను మీరు తెలుసుకొని కార్యక్రమాలకు హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ప్రతినిత్యం ఇక్కడ అన్నదానం జరపబడును. ప్రతిరోజు మూడు పూట్ల ఇక్కడ అన్నదానం జరపబడును. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తాదులందరూ ఈ విషయాన్ని గమనించి ఇక్కడికి విచ్చేసి అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా మనం ఈ పది రోజులు క్రీడలను కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. ముఖ్యంగా క్రికెట్, ప్రతి సంవత్సరం క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహిస్తున్నాము. క్రికెట్ టోర్నమెంట్కి సంబంధించిన వివరాలు కూడా మీకు త్వరలో తెలియజేస్తాము. కాబట్టి ఈ యొక్క వివరాలని మీరందరూ గమనించి ఆలయం వద్దకు విచ్చేసి ఈ యొక్క దసరా మహోత్సవాలను ప్రతి ఒక్కరూ భుజస్కంధాల మీద తీసుకొని వాళ్ళ వంతు సాయంగా ఇక్కడ ఉన్న వారికి సహకరిస్తూ ఈ యొక్క పూజా కార్యక్రమాలు అయితే ఏమి, సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఏమి, క్రీడలు అయితే ఏమి అన్నిటినీ విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. కాబట్టి ప్రజలందరూ చేదోడు వాదోడుగా మాకు సహకరిస్తున్న చదళ్ళ గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఒక ఐకమత్యాన్ని ఈ పది రోజులు చూపిస్తూ మన ఆలయం వద్దకు విచ్చేసే ప్రతి ఒక్క భక్తులకు చేదోడు వాదోడుగా ఉండి మనమందరం కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా చదళ్ళ గ్రామ ప్రజలందరినీ మరొక్క మారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ వేణుగోపాల్ రెడ్డి. నమస్తే.